మాతృమూర్తి గురించి ఎంత చెప్పినా తక్కువేనని మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె షరణి అన్నారు. నెల్లూరు జిల్లా పప్పుల వీధిలో తల్లికి వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి సునందతో కలిసి షరణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రపంచంలో తీయనైన పదం అమ్మ అని, అమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేమని షరణి అన్నారు. తల్లికి వందనం పేరుతో మాతృమూర్తులను సన్మానించిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు.
దిట్ట.
ఈ కార్యక్రమం నాకు మార్నింగ్ చెప్పారండి. మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు. సో వెంటనే నేను బెంగళూరులో ఉన్నాను. యాక్చువల్లీ మా కొడుకుతో హాలిడేకి వెళ్ళాను. బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆప్యాయత ఉంటుంది ఆ పిలుపులో, మనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరకు వచ్చి ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభివందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభివందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి.